ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
లక్ష కోట్ల పెట్టుబడులే పెట్టుబడులే టార్గెట్ తో ఏపీ దూసుకెళ్తోంది. అంతర్జాతీయ వేదికపై ఏపీలో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలను CM chandrababu, మంత్రి లోకేష్ వివరిస్తూ కీలక ఒప్పందాలు చేసుకుంటున్నారు.
ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా ఏపీకి పెట్టుబడులను ఆకర్షించడంలో CM chandrababu, IT శాఖ మంత్రి నారా లోకేష్ తలమునకలై ఉన్నారు. గ్లోబల్ టెక్ దిగ్గజాలతో వరుస భేటీలు నిర్వహిస్తూ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు, అత్యాధునిక సాంకేతికతను ఆహ్వానిస్తున్నారు. ఏఐ, డేటా సెంటర్లు, పర్యాటకం, పారిశ్రామిక రంగాల్లో ఏపీని గ్లోబల్ హబ్గా మార్చేలా కీలక ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. రాష్ట్ర పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించామని పేర్కొంటూ CM Chandrababu Tamara leisure C E O Srishti సిబులాల్తో చర్చలు జరిపారు. పోలవరం నుంచి భద్రాచలం వరకు గోదావరి తీరంలో పర్యాటక కేంద్రాల అభివృద్ధి, అరకు, లంబసింగి వంటి ప్రాంతాల్లో ఎకో టూరిజం పార్కులు, విశాఖలో హోమ్ స్టే ప్రాజెక్టులపై చర్చించారు. మరోవైపు దావోస్లో ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రితో భేటీ అయిన చంద్రబాబు రక్షణ, ఏరోస్పేస్, యూఏవీ రంగాల్లో భారత్ ఇజ్రాయెల్ భాగస్వామ్యంపై చర్చించారు. అలాగే సెమీ కండక్టర్, క్వాంటం టెక్నాలజీలో సహకార అవకాశాలతో పాటు నీటి శుద్ధి, భూగర్భ జలాల నాణ్యతపై ఇజ్రాయెల్ నైపుణ్యం వినియోగంపైన చర్చలు జరిపారు. ఇటు మంత్రి లోకేష్ కూడా బిజీ బిజీగా గడుపుతున్నారు. మొత్తంగా లక్ష కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులతో రికార్డ్ క్రియేట్ చేస్తున్నట్టు ఏపీ ప్రకటించింది.